మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల విఎం బంజర్ పోలీస్ స్టేషన్లో మైనర్ బాలికపై అత్యాచారయత్నం చేసిన నిందితునిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఫోక్స్ కేసు నమోదు చేసినట్లుగా ఎస్ఐ కె వెంకటేష్ తెలియజేశారు. బాలిక బంధువులు నిందితునిపై దాడి చేయడంతో నిందితుడు పెనుబల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. నిందితుడి బంధువులు నిందితునిపై దాడి చేశారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా దాడికి పాల్పడిన బాలిక బంధువులపై కూడా కేసు నమోదు చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెనుబల్లి మండల పరిధిలో బాధితురాలు తల్లి ఫిర్యాదు మేరకు షేక్ బడేమియా అనే వ్యక్తి మీద one twenty seven clause two, eighty seven, seventy four B N S మరియు nine read with ten POCSO కింద మరియు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, గురువారం రోజు అనగా పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున బాలిక స్కూల్ నుంచి తిరిగి రాగా గ్రహించిన ఆ, ఇతను అమ్మాయిని అసభ్యకరమైన సైగలతో ఇంటికి రమ్మని పిలిచి, అక్కడ అమ్మాయి మీద లైంగిక దాడికి మాయమాటలు చెప్తూ లైంగిక దాడికి పాల్పడదాం అనుకున్న టైంకి నాయ గ్రహ- ఇది గ్రహించిన నాయనమ్మ ఆ- అతను ఇంటికి వెళ్ళి అడుగుదామని చెప్పి వెళ్ళగా, అతను ఇది గ్రహించి వెళ్ళి బాత్రూంలో దాక్కున్న దాక్కునగా ఆ అమ్మాయిని పిలిపించి బయట మాట్లాడిన తర్వాత తెలుసుకొనగా, ఈరోజు అంటే అనగా పదహారో తారీఖు వచ్చి స్టేషన్లో ఫిర్యాదు చేయడం అనేది. దీని మీద కేసు నమోదు కేసు నమోదు చేసి విచారణ మరియు దర్యాప్తు చేయడం జరుగుతుంది.